ఇందాక నుంచి ఏంటి ఫోన్ ఎత్తట్లేదు మా ఆయన. ఫోన్ చేస్తున్నాను కానీ ఫోన్ కూడా కలుపుతలేదు. ఏంటో ఈ మనుషులు, ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని కూడా ఉండదు. వచ్చారా అండి? ఫోన్ సైలెంట్లో ఉంది, ఆఫీస్లో లేట్ అయింది, ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు? ఇప్పుడే అనుకుంటున్నాను మీకు 100 ఏళ్ళు. ఫోన్ చేయాలి కదా, ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటే అలాగా ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని తెలీదా? వెళ్ళి ఫ్రెష్ అవ్వండి.
A few moments later.
Hello, చెప్పరా? ఏంట్రా బాబు ఇప్పుడు రమ్మంటున్నారు? ఒరే ఇప్పుడే వచ్చాను రా నేను ఆఫీస్ నుంచి. ఒరే ఏం అబద్ధం చెప్పమంటావురా, మా ఆవిడ ఊరుకోదురా బాబు. ఏంటి యాక్సిడెంట్ అయిందని చెప్పమంటావా? ఎవరికి యాక్సిడెంట్ అయిందని చెప్పమంటావురా? యాక్సిడెంట్ అని అబద్ధం చెప్తావా? సర్లే ఉండు, ఏ వీకెండ్ పార్టీ ఏంటో, నన్ను వీకెండ్ ఇంట్లో కుమ్ముడు చేసేలా ఉంది. సర్లే ఉండు, ట్రై చేస్తాను. ఏం చెప్పాలన్నా మా ఆవిడ నమ్మదే, ఎలాగా ఏం చెప్పాలి అని. చెప్పండి. ఏంటండి ఇందాక నుంచి కంగారు పడుతున్నారు? అది మా ఫ్రెండ్కి ఇప్పుడే వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ మిస్డ్ కాల్ చాలా ఉన్నాయి, చూసుకోలేదు. మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట, అర్జెంటుగా పోవాలి. ఏంటండి? అవునా అండి, యాక్సిడెంట్ అయిందా అండి? అయ్యో అవునా, మరి వెళ్ళండి, చాలా టెన్షన్ అవుతుంది. పోనా మరి? ఏంటండి వెళ్ళండి, ఎందుకంటే యాక్సిడెంట్ అయితే ఇంట్లోనే ఉంటారేంటి? ఎవరో ఫోన్ దాకా నుంచి కంగారు పడుతున్నారు. మరి తినేసి ఉండు, నేను బయట తినేస్తాను మా ఫ్రెండ్స్తో. వాడికి అర్జెంటుగా సీరియస్గా ఉందంట, నేను పోతాను మరి. నేను భోజనం చేస్తుంటానులేండి, వెళ్ళండి మీరు.
A few moments later.
నాకే అబద్ధం చెప్తావా? యాక్సిడెంట్ అయిందని చెప్పి ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవడానికి వెళ్తూ నువ్వు నాకే చెప్తావా? సోది ఎల్లెళ్ళు, ఎలా వెళ్తావో నేను చూస్తాను.